విజయనగరం జిల్లా జామి మండలం విజినిగిరి గ్రామంలో గంగమ్మ తల్లి పండగను యాదవ కులస్తులు చాలా భారీగా నిర్వహించారు. ముందుగా యాదవ కులస్తులు అమ్మవారికి పసుపు కుంకుమ సమర్పించారు. చాలా ఏళ్ల కళ తప్పెట్టు గుళ్ళును అమ్మవారి సన్నిధిలో ప్రదర్శించారు. అంతరించిపోతున్న ఈ తప్పెటి గుళ్ళు వీక్షించడానికి చుట్టుపక్కల గ్రామస్తులు ఎంతో మంది చేరుకొని తమకిష్టమైన తప్పిట గుళ్ళును చూసి మైమరిచిపోయారు. ఇలాంటి కళలకు ప్రోత్సాహం రాష్ట్ర ప్రభుత్వం అందించాలి అన్నారు.
ఆ యొక్క కాపు మీద తెచ్చినట సమీకరణ ఎలాగనున్నాడు.
నమస్కారం అండి. నా పేరు నీలబోని సత్యం, తప్పిడిగుళ్ళ కళాకారుడు నేను. మాది విజయనగరం జిల్లా బాడంగ మండలం జీకేఆర్పురం గ్రామం అండి. సుమారు ఈ తప్పిడిగుళ్ళ కళలు నేను 33 సంవత్సరాల నుండి ప్రదర్శన చేస్తున్నాను. మునుపు మా గురువుగారు దేవరాములు గుడిపూరు పైడి దగ్గర నేను నేర్చాను. వాళ్ళ ఆదర్శం తీసుకొని నేను కూడా చాలా గ్రామాల్లో ఈ తప్పిడిగుళ్ళ కళ అంతరించిపోవడానికి ప్రారంభంలో ఉన్నది. ఇంతకు మునుపు ఏంటంటే అసలు ఈ తప్పిడిగుళ్ళు నిలబడడానికి కారణము యాదవ కులంలో ఎలవేల్పు గంగమ్మ తల్లి. ఆ గంగమ్మ తల్లి పండగలకి అలాగే ఇంకా ఉన్నపాటి కులాల్లోనూ కూడా సింహాద్రప్పన్న రాముల వారి సంబరాలు ఉండబట్టి ఇంకా ఎంతో అంతో ఈ కళ నిలబడ్డది. లేదంటే ఈ కళ కూడా కొన్ని అంతరించిపోయిన కళతో పాటు కూడా ఈ కళ కూడా అంతరించిపోవడానికి ప్రారంభంలో ఉంటుండగా, అలాగే ఇప్పుడు రాను రాను నేను ఇంతకుముందు ఈ ఒక్క 33 సంవత్సరాల నుండి విజయనగరము, శ్రీకాకుళము, విశాఖపట్నం జిల్లాలో చాలామందికి తప్పిడుగులు నేర్పడం జరిగింది. సుమారు ఒక 35 గ్రామాల్లో నేను తప్పిడుగులు నేర్పాను. అలాగే నా శిష్యులు కూడా ఒక 15-20 మంది గురువులు అయినారు.
ఉన్నారు? ఎవరున్నారు
వాళ్ళు కూడా కొన్ని ఊళ్ళంట తిరిగి కొందరు శిష్యులు కూడా తయారు చేసి,
మీ శిష్యుల పేర్లు ఏం చెప్పగలరు? మీ శిష్యుల పేర్లు ఏం చెప్పగలరు?
నా శిష్యులు ఉన్నారు చాలామంది. ఇప్పుడు ఇందుపురము బొట్ట గొంగులు, బోన్ త్రినాథ, అలాగే తాళబురుడులోను రాపాక శంకరి, ముచ్చి అప్పారావు, అలాగే బొబ్బిలి అప్పారావు, అలాగే తమ్మాయి వలస ముచ్చి అప్పన్న, చాలామంది శిష్యులు. ఆ శిష్యులు అలాగే కేకోటపడు ఆరిల్లో ఎస్ నాయుడు, అలాగా చాలా గ్రామాలంటే కూడా నా శిష్యులు కూడా గురువారకాలు చేస్తున్నారు. నేను కూడా అలాగే తిరిగి చాలామందికి ఈ కళ నేర్పాను. అయితే ఈ కళని ఒక ఆదరించే విధం లేక, ఒక కళాకారులకి ఆధారం లేక అంతరించిపోవడానికి కూడా ప్రారంభమైన స్థితిలో కూడా మేము అలాగ లేచి ఈ చాలామంది ఇప్పుడు చదువుకున్న కుర్రోళ్ళు, పాతలు అయితే ఎవరు ముదరోళ్ళు నేర్చుకోలేదు, చదువుకున్న కుర్రోళ్ళు వేసవి సెలవుల టైంలో నా దగ్గరకు వచ్చి కొంత శిక్షణ తీసుకొని ఆ నెల రోజులు ఒక 40 రోజులు శిక్షణ తీసుకొని మళ్ళీ వారు వాళ్ళ చదువులు కూడా వెళ్ళిపోతున్నారు. అలాగే ఇప్పుడు కుర్రోళ్ళందరూ కూడా చాలామంది రాను రాను దీని మీద కూడా ఉత్సాహం చూపి కొందరు కుర్రోళ్ళు
ఇప్పుడు ఇప్పుడు ఈ గంగమ్మ తల్లి పండుగలే కాకుండా మీ సినీ ఫీల్డ్ నుంచి ఏమైనా అవకాశాలు వచ్చాయా?
నాను సినీ ఫీల్డ్లోను కూడా రంగస్థలం సినిమాలో రామ్ చరణ్ నటించిన రంగస్థలం సినిమాలో నారాయణ శ్రీమన్నారాయణ అనే పాట పాడాను. అలాగే దేవదాసు నాని నాగార్జున తీసిన సినిమాలో దేవదాసులో లకలక మేకర్ లంబోదర్ అనే పాట కాడ కూడా మేము తప్పిడుగులు ప్రదర్శన చేయడం జరిగింది. అలాగే ఆర్ నారాయణమూర్తి గారు తీసిన అన్నదాత సుఖీభవ సినిమాలో కూడా నటించడం జరిగింది. ఇప్పుడు మేము నా బృందం ఆరుగురిమి మన విజయవాడ మన ఆంధ్రప్రదేశ్ కల్చరల్ డిపార్ట్మెంట్ తరపుని రేపు 24వ తేదీని కూడా జపాన్ వెళ్తాము. పాస్పోర్ట్లు కూడా ఇచ్చాము, వీసా కూడా వస్తుంది. రేపు 24వ తారీఖుని మా ఆరుగురు బృందం జపాన్ కూడా వెళ్ళడం జరుగుతుంది. పై దేశాలను కూడా మాకు వచ్చింది.
ఇప్పుడున్న సిచ్యువేషన్ ప్రకారంగా ఇప్పుడు పాకిస్తాన్కి భారతదేశానికి యుద్ధ యువతం జరిగింది. మీరు కళ ద్వారా ఏమైనా చెప్పగలరా?
కలదు.
అంటే అవేర్నెస్ ఎలా జరగాలి, యుద్ధం వస్తే ఏ రకంగా తట్టుకోగలరు మీరు చెప్పగలరా?
మన భారతదేశం కూడా మన భారతదేశము ఎంతో సహనంతో ఓర్చుకొని కూడా ఉన్నది.
ఏ రకంగా అంటే వాళ్ళకి అవగాహన.
పాకిస్తాన్తో యుద్ధం చేయడానికి ఇష్టం లేక అయినా మన భారతీయుల్ని వాళ్ళు 26 కూడా పొట్టన పెట్టుకున్నారు. అందు సందర్భంగా మన భారతదేశము తిప్పికొడుతుంది పాకిస్తాన్ని. వాళ్ళు ఇప్పుడు కూడా అర్థం చేసుకొని మన భారతదేశం తాలూకా పరిస్థితిని కూడా అర్థం చేసుకొని ఈ యుద్ధాన్ని కూడా వాళ్ళు ఆపితే పర్వాలేదు, లేదంటే వాళ్ళు తిప్పుకొట్టడానికి అన్ని విధాలు కూడా మన భారతదేశం సన్నిద్ధంగా ఉన్నది.
ఇప్పుడు అన్ని కళల్లో ఉంటాయి, చాలా కళలు ఉన్నాయి. ఏంటి అవేర్నెస్ ఎప్పుడైనా కళల ద్వారా వెళ్తుంది ప్రజలకు. మీకు ఏదైనా అవకాశం వస్తే మీరు ఏమైనా ఆ రకంగా యుద్ధం గురించి చెప్పగలరా?
మాకు అవకాశం వచ్చినట్టుగా అయితే దాన్ని మాకు 2-3 రోజులు టైం ఇచ్చినట్టుగా దాని మీద కొన్ని కూడా మనం రాసుకొని ఆ ఒక మన దీని మీద కూడా చెప్తాం, ఆ యుద్ధం మీద కూడా చెప్తాం.
ఓకే, thank you అండి.
ఓకే.